Hi children, welcome to our channel. ఈ వీడియోలో Acids, Bases and Salts అనే లెసన్లో యాక్టివిటీ ఫైవ్ని మనం ఇక్కడ చేసి చూద్దాం. ఈ యాక్టివిటీ ఫైవ్ అనేది న్యూట్రలైజేషన్ రియాక్షన్కి సంబంధించింది. దీన్ని చక్కగా మీరు కూడా ప్రయత్నం చేయవచ్చు. ఇది యాసిడ్ మరియు బేస్ రెండు కలిసినప్పుడు న్యూట్రల్ ఎలా అవుతుందో ఇప్పుడు ప్రత్యక్షంగా ఈ ప్రయోగం ద్వారా మనము చూస్తాం. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, మనం ఏం చేస్తున్నామో పూర్తిగా పరిశీలించాలి. మీకు దగ్గరలో ఏది ఉంటే అది. ఇక్కడ వాచ్ గ్లాస్ తీసుకోవడం జరిగింది. అందులో సోడియం హైడ్రాక్సైడ్ని కొన్ని డ్రాప్స్ తీసుకోవడం జరిగింది. సోడియం హైడ్రాక్సైడ్ అనేది స్ట్రాంగ్ బేస్. దానికి మనము ఫినాఫ్థలిన్ ఇండికేటర్ని వన్ ఆర్ టూ డ్రాప్స్ కలుపుతున్నాం. ఇమీడియట్గా the solution turns into pink. అది పింక్ కలర్లోకి మారింది. ఇప్పుడు స్ట్రాంగ్ యాసిడ్ అయినటువంటి హెచ్సిఎల్ని తీసుకొని ఈ పింక్ కలర్ సొల్యూషన్కి కలుపుదాం. ఏం జరుగుతుందో గమనించండి. Now pink colour disappearing. What is the reason for this? దీనికి కారణం ఏమిటి? ఇక్కడ ఏం జరిగింది అంటే స్ట్రాంగ్ యాసిడ్, స్ట్రాంగ్ బేసు రెండు రియాక్షన్ అంటే చర్య వలన మనకి ఆ పింక్ కలర్ అనేది మాయమైపోయింది. ఇప్పుడు మరొకసారి సోడియం హైడ్రాక్సైడ్ని కొన్ని చుక్కలు వేసినట్లయితే ఏమవుతుందో చూద్దాం. Again the solution is becoming pink. What is the reason for this? ఇక్కడ ఏమైంది? ఆ సొల్యూషను యొక్క బేసిక్ నేచర్ ఎక్కువైంది. సోడియం హైడ్రాక్సైడ్ బేస్ కదా, ఇంతకుముందేమో రెండు ఈక్వల్గా ఉండిపోయాయి, అందుకనే కలరు డిజపియర్ అయింది. ఇక్కడ మళ్ళీ ఇప్పుడు కూడా కలర్ డిజపియర్ అయింది అంటే ఈ సొల్యూషన్లో హెచ్సిఎల్ ఎన్ఏఓహెచ్ ఈక్వల్గా ఉన్నాయని అర్థం. అంటే న్యూట్రలైజేషన్ జరిగింది. ఇక్కడ హెచ్సిఎల్ ఎన్ఏఓహెచ్ రెండింటి మధ్య చర్య జరిగి మనకు సాల్ట్ అండ్ వాటర్ ఏర్పడుతుంది. ఈ రియాక్షన్ని న్యూట్రలైజేషన్ రియాక్షన్ అంటాం. ఎప్పుడైతే మనం ఎన్ఏఓహెచ్ తీసుకొని దానికి ఫినాప్థలిన్ కలిపామో వెంటనే ఆ సొల్యూషన్ పింక్ కలర్లోకి మారింది. దానికి యాసిడ్ని కలిపినప్పుడు ఆ రెండింటి మధ్య న్యూట్రలైజేషన్ జరిగి మనకి సాల్ట్ అండ్ వాటర్ ఫామ్ అయిందనమాట. అందుకని అక్కడ పింక్ కలరు మాయమైపోయింది. మళ్ళీ సోడియం హైడ్రాక్సైడ్ కొంత కలపగానే ఇక్కడ ఏమైందంటే యాసిడ్ కంటే సోడియం హైడ్రాక్సైడ్ క్వాంటిటీ పెరిగింది, బేసిక్ నేచర్ పెరిగింది కాబట్టి మళ్ళీ మనకి పింక్ కలర్ కనపడింది. ఈ విధంగా మీరు కూడా చక్కగా దీన్ని చేసి చూడవచ్చు. In this activity we observe that the pink color disappears on adding H C L because N A O H is completely reacted with H C L. The effect of base is nullified by an acid. Again, pink color reappears on adding a drop of N A O H because the solution becomes basic once again. The reaction occurring between acid and base in this activity can be written as N A O H plus H C L gives N A C L plus H two O. The reaction of an acid with a base to give a salt and water is known as a neutralization reaction. In general, a neutralization reaction can be written as base plus acid gives salt plus water. In this way, we can do this activity to observe neutralization reaction. Thank you. Thank you for watching this video. If you like the video, like, share and subscribe. Thank you.